అట్ట తీసుకో, ఏయ్, అట్ట తీసుకో.
నీ బుక్ ఏం కాదు.
మమ్మీ నడు బయటకు, మాట్లాడకు. Welcome to my channel. Please subscribe and share. Valuable comment ఇవ్వండి, లైక్ ఇవ్వండి. ఈరోజు ప్రధానంగా క్రమశిక్షణ అనే సబ్జెక్ట్ పైన మీకు లైవ్ సెషన్ స్టార్ట్ చేశాను.
ఏమనుకున్నావు? ఇలా రాయాల నేను ఇలా రాయాలి అలా టీచర్
జీవితంలో లక్ష్యం సాధించాలంటే మనిషి ఖచ్చితంగా క్రమశిక్షణ అనేది అవసరం. మనిషి తన లక్ష్యం సాధించడానికి క్రమశిక్షణ ఎంత అవసరం అనేది మనము ఈ సెషన్లో మనము చెప్పుకుందామండి. సో క్రమశిక్షణ పైన మీకు ఎవరికైనా ఏవైనా సందేహాలు ఉన్నా అడగొచ్చు. మీ పిల్లల్లో, మీ వ్యక్తిగత జీవితంలో నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. మీలో ఎంతమంది ఇలాంటి విషయాలపైన మీ చుట్టూ ప్రాంతంలో చూస్తుంటున్నారు, ఆ విషయాలపైన మనం లైవ్ సెషన్లో మాట్లాడుకుందాం. సో ఈరోజు టాపిక్ వచ్చేసి మమ్మీ బయటికి వెళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ డిసిప్లిన్ అనేది ఎవరి జీవితాలైనా చాలా ఇంపార్టెంట్. విద్యార్థులు కావచ్చు, ఎంప్లాయీస్ కావచ్చు, గృహిణులు కావచ్చు, ఎవరైనా సరే ఖచ్చితంగా క్రమశిక్షణతో కూడిన జీవితమే మనల్ని లక్ష్యం వైపు నడిపిస్తుంది. అలాంటి క్రమశిక్షణమైనటువంటి జీవితాన్ని మనం జీవించడానికి మనము కొన్ని పద్ధతుల్ని పాటించాలి. ఈ పద్ధతులు కనుక మనము మన జీవితంలో అలవాటు చేసుకుంటే, పాటిస్తే ఖచ్చితంగా క్రమక్రమంగా మన జీవితంలో మార్పు అనేది వస్తూ ఉంటుంది. సో ఫ్రెండ్స్, అందుకోసమని ఈరోజు క్రమశిక్షణ అనే టాపిక్ తోటి మీ ముందుకు రావడం జరిగింది. వ్యక్తిగతంగా ఈ క్రమశిక్షణ పైనటువంటి కొన్ని విషయాలు నేను చూస్తూ ఉంటాను. విద్యార్థుల్లో మేము పిల్లాడు సరిగ్గా ఉదయం కాలం లేకపోవడం కానీ, పాఠశాలకు టైంకి రాకపోవడం కానీ, చెప్పిన పని సరిగ్గా చేయకపోవడం కానీ, పాఠాంశాలు చెప్పినవి చదివి హోంవర్క్ చేయకపోవడం కానీ, అలాగే తల్లిదండ్రులు చెప్పినటువంటి విషయాలు పట్టించుకోకుండా ఉండడం కానీ, చెడు వ్యసనాలకు అలవాటు పడడం కానీ, పెద్దలను చిన్నలను గౌరవించకుండా ఉండటము, ఇలాంటి విషయాలన్నీ కూడా క్రమశిక్ష రహితమైనటువంటి యాక్టివిటీస్ గానే మనం చెప్పుకోవచ్చు. సో ఇలాంటి వ్యక్తుల కోసము ఈ సెషన్ నేను చేస్తున్నాను. మరి క్రమశిక్షణ విషయమై మనము ప్రకృతిలో ఎంతో మందిని చూసి ఎన్నో విషయాలను చూసి మనం నేర్చుకోవచ్చు. పాములను చూసి నేర్చుకోవచ్చు, పక్షులను చూసి నేర్చుకోవచ్చు, చీమలను చూసి నేర్చుకోవచ్చు. అలాగే జీవరాశులు వాటి వాటి కాలానుగుణంగా వాటి వాటి క్రియలను చేస్తూ వాటి యొక్క జీవితాన్ని జీవిస్తూ ఉంటున్నాయి. కానీ ఒక మనిషి మాత్రమే వీటన్నిటికీ వ్యతిరేకంగా తన కార్యక్రమాలు చేస్తూ ప్రకృతి నాశనానికి కారణమవుతున్నాడు. ఇవన్నీ కూడా క్రమశిక్షణ రహితమైనటువంటి కార్యక్రమాలనే నేను చెప్తాను. మరి క్రమశిక్షణతో ఉండాలంటే మనం ఏం చేయాలి? మనిషి తన లక్ష్యాన్ని సాధించడానికి క్రమశిక్షణ ఎంతో అవసరం. చదువు సందెలేని పశుపక్షాదులు క్రమబద్ధమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నాయి. ఉదయకాలం మనం ఆకాశంలో పక్షులను చూస్తే అవన్నీ ఒక వలయాకారంలో ఉండి ఒకదాని వెనకాల ఒక పద్ధతి ప్రకారం తను వెళ్ళాల్సిన గమ్యానికి అవి వెళుతూ ఉంటాయి. అట్లాగే చీమలు తను రాబోయే కాలంలో తన ఆహారం కోసము కష్టపడుతూ శ్రమపడి తన ఆహారాన్ని తానే సంపాదించుకుని పోగు చేసి పెట్టుకుంటుంది. ఓర్పుతో, పట్టుదలతో అన్నీ ఎవరైనా ఒక నాయకుడు ఉండి నడిపించినట్టుగా చీమలన్నీ కూడా ఒక క్రమం ప్రకారమే వెళ్తూ తన ఫుడ్ను సెర్చ్ చేసి ఫుడ్ను సంపాదించుకుంటూ అవి ఒక మాదిరిగా మనిషికి అవి ఒక ప్రేరణ కలిగిస్తూ ఉన్నాయి చీమలను కూడా. ఇలా ప్రతి ఒక్క జీవికంటూ ఒక ప్రత్యేకమైన అలవాటు ఉంటుంది. ఆ అలవాటు ప్రకారమే కొన్ని మనం గిజిగాలను చూడవచ్చు. ఉదయకాలమే ఎమ్మట లేచి వాటి యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాయి. అంటే ప్రతి ఒక్క జీవి నుంచి మనం ఎన్నో విషయాలను నేర్చుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను క్రమశిక్షణ అనే టాపిక్లో భాగంగా వీటి విషయాలన్నీ చెప్తానే ఉన్నాను. మీకు అర్థమవుతే సంతోషం, అర్థం కాకపోయినా సంతోషం. మరి ప్రయత్నం చేయండి. నేను ఏం చెప్తున్నానో ఇక్కడ కొన్ని వీడియోస్కి లైవ్స్లో వందలలో మంది వచ్చేసి లైవ్ చేస్తూ చూస్తూ ఉంటారు. అక్కడ ఏముండదు, తిన్నారా, పడుకున్నారా, బాగున్నారా, మీ చీర బాగుంది, మీ బట్టలు బాగున్నాయి, ఇవే సోది ఉంటుంది. నేను చెప్తున్నది ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి పిల్లల యొక్క బాగోగులను గురించి. ఈ క్రమశిక్షణ విధానం మనం పాటిస్తే మన జీవితంలో మనము ఒక క్రమబద్ధమైన పద్ధతి పాటిస్తూ మన జీవితానికి ఒక మంచి లక్షణం అనేది ఏర్పడుతుందని మనం చెప్తా ఉన్నాం. కానీ చాలామంది వీటికి ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపించట్లేదు. అయినా పర్వాలేదు, ఎవరు చూసినా చూడకపోయినా నా పని నేను ఆపను, గుర్తుపెట్టుకోండి. సో ఎవరైతే ఇంట్రెస్ట్ వస్తున్నటువంటి వాళ్ళకందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ చదువు సందే లేని పశుపక్షాదులు క్రమబద్ధమైన జీవితాన్ని గడుపుతున్నాయి. చదువు, తెలివితేటలు ఉండి కూడా కొందరు మనుషులు క్రమశిక్షణతో జీవించలేకపోతా ఉన్నారు. ఇదే ప్రధానమైన సమస్య. అంటే క్రమశిక్షణతో జీవించడం అంటే కొందరు శిక్షల్లాగా భావిస్తూ ఉంటారు. అది కేవలం మన జీవితం బాగుండటానికి అర్థం చేసుకోవాలి తప్ప అదేదో శిక్షలాగా మనం అనుకొని మనల్ని మనము అది నేనేదో తప్పు చేస్తున్నాను అనుకోవద్దు. క్రమశిక్షణతో ఉండడం అనేది మన జీవితానికి మనము ఒక మార్గంలో నడిపించుకోవడానికి ఉపయోగపడుతుంది. క్రమశిక్షణతో మెలిగితే ఎన్నో లాభాలు కూడా మనకు ఉన్నాయి. కానీ ఆ లాభాలను మనం చూడట్లేదు. తాత్కాలిక సంతోషం కోసం ఏ తప్పుడు పనైనా చేస్తా ఉన్నాం. ఉదాహరణకు చాలా మట్టుకు మనకు ఎగ్జాంపుల్ చెప్పుకుంటే, ఇప్పుడు మనం గేమ్స్ ఆడతాం. గేమ్స్లో రూల్స్ అనేటివి ఉంటాయి మనకు. ఆ నిబంధనలు లేకుండా ఆటపోటీలు నిర్ణయించినాం అనుకోండి, కబడ్డీలో ఆ మెజర్మెంట్ కావచ్చు, కూత ఇవ్వటం కానీ, ఆ డెడ్ లైన్ తొక్కి రావటం కానీ, క్యాచ్ చేసినప్పుడు ఒక్కరు పడితే 1 పాయింట్ అని, ముగ్గురు పడితే 3 పాయింట్స్ అని, డెడ్ లైన్ వచ్చి మళ్ళీ తగలాలని, కూత కంటిన్యూషన్ ఇవ్వాలని, ఇవన్నీ మనం చెప్పుకుంటాం. ఇవన్నీ నిబంధనలు, ఇవే క్రమశిక్షణ. ఆటలో ఏ విధంగా అయితే నిబంధనలు ఉంటాయో మన జీవితం కూడా నిబంధనలు అనేటివి ఉన్నాయి. వాటిని క్రమశిక్షణ అంటాం దాన్ని. సో ఆట పోటీల్లో మనము నిబంధనలు పాటించకపోతే అది గేమ్ అవుతుందా? 6 కొడితే 10 తీసుకుంటావా? 4 కొడితే 6 తీసుకుంటావా? వికెట్ పడితే వికెట్ ఇవ్వకుండా నేను కాదు అని చెప్తావా? నిబంధనలు అంటే నిబంధనలే, అవే రూల్స్ అనమాట. అవి క్రమశిక్షణతో కూడినటువంటి. అది కనుక పాటించకపోతే అది ఆట అంతా కూడా రసబస అవుతుంది, గొడవలతో ముగుస్తుంది. అలాగే మార్గదర్శక సూత్రాలు లేకుండా మన జీవితానికి మార్గదర్శక సూత్రాలు లేకుండా ఉన్న పాటించకపోతే సమాజ జీవనం అనేది అశాంతితో అల్లాడుతుంది. అందుకే మార్గదర్శకంతో కూడినటువంటి జీవితాన్ని మనము పాటించాలి, నిబంధనలను అనుసరించాలి. అలాంటి జీవితమే మనకు రక్షణనిస్తుంది తప్ప అశాంతితో కూడినటువంటి క్రమశిక్షణ రహితంగా ఉంటే జీవితాలను మనము రక్షణ లేకుండానే బ్రతకాల్సి వస్తుంది. కాబట్టి అయితే ఏ విద్యార్థులైతే క్రమశిక్షణ నేర్పడంలో తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు సరి అయినటువంటి పద్ధతిలో అవలంబించాలి. విద్యార్థులకు చిన్నప్పటి నుండే సరైన క్రమశిక్షణ పద్ధతులు మనం నేర్పినట్టయితే వారి జీవితంలో మంచి సక్సెస్ను సాధించుకోవడానికి వాళ్ళు ఒక నిర్దేశాన్ని ఏర్పరచుకొని కొన్ని పద్ధతుల ప్రకారం జీవించడానికి అవకాశం ఉంటుంది. అలా కానట్లయితే జీవితాన్ని తీర్చిదిద్దే క్రమశిక్షణ విద్యార్థులకు శిక్షలాగే అనిపిస్తుంది. మనం నేర్పాలి, అది చెయ్యాలి, ఉపాధ్యాయులు చెప్పింది మనం వినాలి అని చెప్పి మనం తల్లిదండ్రులుగా, ఉపాధ్యాయులుగా, పెద్దలుగా మనం చెప్పినప్పుడే విద్యార్థులు బాగులు కోరినట్టుగా అవుతాం తప్ప పాఠశాలలో హోంవర్క్ చేస్తలేని టీచర్ కొట్టగానే మీరేంటండి ఎందుకు కొడతారండి అని చెప్పేస్తే అది పద్ధతి కాదు కదా. అందుకని మనము విద్యార్థులకు క్రమశిక్షణ అనేది నేర్పాలి. చాలా మటుకు ఒక చిన్న స్టోరీ ఏంటంటే, ఒక స్కూల్లో ప్రిన్సిపాల్ ఒక అబ్బాయిని మందలించాడు. మందలిస్తే ఆ అబ్బాయి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని వచ్చాడు అనమాట. తీసుకొచ్చినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది, మీరు నా బాబుని ఎందుకు కొట్టావు, నీకు ఎవరు అధికారం ఇచ్చారు, ఏ రూల్స్ ప్రకారం కొట్టావు అవి అని చెప్పేసి ప్రిన్సిపాల్ని విచ్చలవిడిగా క్వశ్చన్లు వేస్తూ ఉన్నాడు. కానీ నిజానికి ఆ విధంగా ఆ పిల్లోడి మీద టీచర్కి అవమానకరంగా మాట్లాడుతూ మరి బాబుని ఎందుకు కొట్టావని ప్రశ్నిస్తే ఫ్యూచర్లో నీ కొడుకు నిన్ను కూడా కొట్టే అవకాశమే ఉంది. నువ్వు అడిగే పద్ధతి ప్రకారం అడగాలి. పిల్లల ముందు టీచర్ని అడిగితే విద్యాబుద్ధులు ఎట్లా నేర్చుకుంటాడు, టీచర్ని ఎట్లా గౌరవిస్తాడు, అక్కడ ఉన్నటువంటి నిబంధనలు ఎట్లా పాటిస్తాడు? మనం కూడా ఇది అర్థం చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఉపాధ్యాయులు మందలించారంటే పిల్లోడికి ఏం భయం కలగాలి, అరే నన్ను టీచర్లు కొట్టాడు, ఎందుకు నేను హోంవర్క్ చేయలేదని, లేదా చెప్పినట్టు మట్టు వినలేదని, పిల్లలతో అల్లరి చేస్తున్నానని కొట్టాడు, అది నేను సరి చేసుకోవాలని తెలుసుకోవాలి. లేదా ఇంటికి వెళ్ళి చెప్తే మా అమ్మ వాళ్ళు కూడా ఇంకా నాలుగు ఎక్క కొడతారని ఆలోచించాలి తప్ప వెళ్ళి చెప్పగానే తండ్రి వచ్చి హీరోయిజం చూపిస్తూ టీచర్లను ఇష్టానుసారంగా మాట్లాడడం కాదు. ఎక్కడో ఒక చోట కొంతమంది టీచర్లు విచక్షణ రహితంగా కొట్టి ఉండొచ్చు, వాటిపైన చర్యలు తీసుకొని ఉన్నారు. కానీ నిజమైన ఉపాధ్యాయుడు ఎప్పుడు అలాంటి పని చేయడు. ఉపాధ్యాయుడు పిల్లల బాగోగులను మాత్రమే చూస్తాడు, వారి భవిష్యత్తు కోసం మంచి దర్శకుడుగా, మంచి మార్గనిర్దేశకుడుగా ఉంటాడు. అది గమనించుకోవాలి. అందుకనే ఈ క్రమశిక్షణలో మనం పాటించాల్సిన ప్రధానమైనటువంటి నియమాలు ఏమిటంటే, ప్రతి విద్యార్థి, ప్రతి పిల్లవాడు, లేదా అందులో మనం కూడా అనుకోవచ్చు, ఉదయాన్నే లేవటం అనేది అత్యంత ప్రామాణికమైనది. ఉదయము చెప్తారు గంప నాగేశ్వరరావు గారు ఒకటి చెప్తారంటే, సూర్యుడు లేవకన్నా ముందు ఎవరైతే లేస్తారో సూర్యుడు ఉదయించి అస్తమించేలాగా మన జీవితంలో కూడా గమ్యాలను చేరుకుంటాం. సూర్యుని కంటే గొప్ప వాళ్ళం అయిపోతామని చెప్తున్నాడు. సూర్యుడితో పోటీ పడి మన జీవితంలో గమ్యాన్ని నెరవేర్చుకుంటామని చెప్తా ఉంటాడు గంప నాగేశ్వరరావు గారు. సో అట్లాంటి వ్యక్తిత్వాలు మనం నేర్చుకోవాలి. అందుకని ఉదయాన్నే మరుగుదొడ్డికి వెళ్ళడం, పళ్ళు తోముకోవటము, స్నానంతో శరీరాన్ని శుభ్రించుకోవడము, ఉతికిన బట్టలను వేసుకోవడము, ఇంట్లో పనులన్నీ చక్కబెట్టడము, తల్లిదండ్రులకు సహాయం చేయడము, ఇవన్నీ కూడా క్రమశిక్షణలో భాగమే. నియమ నిబంధనల ప్రకారము కూడా మనం ఆహారం అనేది తీసుకోవాలి. చాలామంది రోడ్డు మీద కనిపించే ప్రతి ఒక్క చిరుతిండిని చూడాలని చూస్తారు. ఈ మధ్య బింగోస్ అని రకరకాల స్నాక్స్ అవి తింటూ ఉంటారు. ఆరోగ్యానికి ఏవైతే మంచి ఉంటాయో అవి మాత్రమే తీసుకోవాలి. ఏవి పడితే అవి మనం తీసుకోవద్దు. అందుకే నియమబద్ధంగా ఆహారాన్ని తీసుకోవాలి. మనము ఒక మెనూ ప్రకారము మనం పొద్దున ఎంత తినాలి, మధ్యాహ్నం ఎంత తినాలి, సాయంత్రం ఎంత తినాలి అనే ఒక పద్ధతి ప్రకారం తింటేనే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఇంకొక నియమం ఏంటంటే రుచి కోసం అతిగా తినకూడదు. శరీరానికి అవసరం లేని ఆహారాలు కూడా తీసుకోకూడదు. మన బాడీకి ఏవైతే అవసరం ఉంటాయో అవి మాత్రమే తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఆహార పదార్థాలు మనం తీసుకోకూడదు. ఇంట్లో బయట సామాజిక నిబంధనలు ఖచ్చితంగా పాటించాలి. సామాజిక నిబంధనలు అంటే ఏంటి? సామాజిక నిబంధనలు అనేవి గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం మనము ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి వాహనం నడపకూడదు. 18 సంవత్సరాల నుండి లైసెన్స్ కలిగి హెల్మెట్ ధరించి లెఫ్ట్ సైడ్ అంటే లెఫ్ట్ సైడ్తో మనము వెహికల్స్ నడిపిస్తూ ఆ నిబంధనల ప్రకారము ఉండడం, జీబ్రా క్రాస్ లైన్లోనే రోడ్డు క్రాస్ చేయడం, సిగ్నల్స్ని చూసి మాత్రమే మూవ్మెంట్ అవ్వడం, ఇవన్నీ కూడా సామాజిక నిబంధనలు అంటారు. ఇలాంటి చాలా రకాల సామాజిక నిబంధనలు మనకు సొసైటీలో ఉన్నాయి. సో వాటిని పాటించడం అనేది కూడా క్రమశిక్షణలో భాగమే. అలాగే భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను పొందుతూ ఆ హక్కుల ప్రకారము మనం ఉంటూ అందులో ఉన్నటువంటి నిబంధనలు పాటిస్తూ ఆ నిబంధనలకు అనుసారంగా మనం ఏదైనా తప్పు చేసినప్పుడు శిక్షలు ఎట్లాగైతే ఉంటాయో, ఏదైనా మనకు తెలియకుండా జరిగిన దాంట్లో మనం దాని నుంచి మన ప్రొటెక్షన్ అవ్వడానికి కూడా మనకు రాజ్యాంగంలో నిబంధనలు అనేటివి ఉపయోగపడతాయి. కాబట్టి నిబంధనలకు లోబడి ఇలాంటి నిబంధనలు పాటిస్తూ మన జీవితానికి మార్గదర్శకం చేసుకోవాలి. చట్టాలకు లోబడాలి. ఇప్పుడు పోలీసు వారు ఉన్నారండి, ఎందుకు రోడ్డు పైన ముగ్గురు వెళ్ళొద్దు అని చెప్తారు. దానివల్ల కారణం పోలీసు వాళ్ళకి ఏదైనా లాభమా లేక మనకు ప్రాబ్లమా? మనకే నిజంగా చెప్పాలంటే ప్రాబ్లం. ఎందుకంటే ముగ్గురు ప్రయాణం అనేది కాదు, ఆ వెహికల్ తయారు చేసినప్పుడే ఉంటుంది. దాని కెపాసిటీ ఇస్తాడు 120 లేదా 300, 200 అని వాటి వెయిట్ అనేది కూడా మెజర్మెంట్ చేసి ఇస్తారు వాళ్ళు. మళ్ళీ దాని సర్వీసింగ్ ఎంత చేయాలి అనేది కూడా ఇస్తాడు.
నువ్వు 500 కిలోమీటర్లు తిరిగే వెహికల్ని 1000 కిలోమీటర్లు తిరుగుతా అంటే కుదురుతుందిగా? కుదరదు కదా, బండికి చెడిపోతుంది కదా. సమయానికి సర్వీసింగ్ అనేది చేయాలి. ఇవన్నీ నిబంధనలు అంటారు. సో అట్లాగే మన జీవితంలో కూడా నిబంధనలకు మనం పాటిస్తూ చట్టాలకు లోబడి ప్రవర్తించాలి. సమాజంలో ఉండే ప్రతి ఒక్క నిబంధనలు మనం పాటిస్తూ ఉండాలి. హాయ్ అండి రాఘవ్ గారు. సో ఇలాంటి చట్టాల ద్వారా మన జీవితాలకు మనం సరి చేసుకుంటూ ముందుకెళ్ళాలి. మనలో ఎప్పుడు సత్యం, ధర్మం, న్యాయాలను కాపాడే విధంగా మన జీవితంలో మనం ఉండాలి. సో అందరికీ హాయ్ అండి. మన ఒక